నిన్న కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు గంగమ్మ సేవలో పాల్గొన్నారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు బుధవారం చిత్తూరు జిల్లా కుప్పంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబలను దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమ, సారే సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మూడున్నర దశాబ్దాలుగా చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో వారం రోజులుగా గంగా జాతర వైభవంగా జరుగుతుంది. గంగా జాతర ఉత్సవాలు చివరి రోజైన బుధవారం అమ్మవారి విశ్వరూప దర్శనం జరిగింది. ఈ నేపథ్యంలో సతీ సమేతంగా కుప్పం విచ్చేసిన చంద్రబాబు సాంప్రదాయ దుస్తులను ధరించి టీటీడీ నుంచి తెచ్చిన పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమ, సారే తీసుకొని ఊరేగింపుగా అమ్మవారి చెంతకు వచ్చారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి సారే సమర్పించారు. గంగమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.